36వ శ్లోకము. అర్జున ఉవాచ అథ కేన ప్రయుక్తోయం పాపం చరతి పూరుషః అనిచ్ఛన్నపి వార్ష్ణేయ బలాదివ నియోజితః. సరే, ఇప్పుడు మనము చాలామంది అర్జునుడు ఏమడుగుతున్నారంటే, మంచి మార్గంలో నడవాలి, మంచి పద్ధతుల్లో నడవాలి, ఇదే సంకల్పంతో ఉంటాం రోజు. కానీ అనుకోకుండా తప్పు వద్దు వద్దు అనుకుంటూనే తప్పులు చేస్తూ ఉంటారు మానవులు. ఏ శక్తి ఈ మానవుణ్ణి నిర్బంధించి ఇలా బలవంతంగా తప్పులు చేయిస్తోంది అని అడుగుతున్నారనమాట. 37వ శ్లోకము. శ్రీ భగవానువాచ కామ ఏష క్రోధ ఏషః రజోగుణ సముద్భవః మహాశనో మహాపాప్మా విద్యేనమిహ వైరిణం. భగవంతుడు చెప్తున్నారు ఏంటంటే, అర్జున, మానవుల చేత ఈ పాపాలు బలవంతంగా చేసే శక్తి కామమే, అంటే కోరికలు. ఇది రజోగుణం నుంచి పుడుతుంది. ప్రకృతి సహజంగా మనకు సంక్రమించిన రజోగుణము. అసలు మానవులంటేట రజోగుణం ఎక్కువ ఉంటుందిట. సత్వగుణం ఎక్కువగా ఉంటే వాళ్ళు మహాత్ములు అవుతారు, దేవతలు అవుతారు. ఇంకా తమోగుణం ఎక్కువగా ఉంటే గనక వాళ్ళు రాక్షసులు, అసురులు అలాంటి వాళ్ళు అవుతారు. ఈ రజోగుణం ఎక్కువగా ఉండి కొంత సాత్వికం ఉంటుంది, కొంత తమోగుణం ఉంటుంది మానవులకి అన్నమాట. అప్పుడు ఈ రజోగుణం వల్ల కామం బాగా విజృంభిస్తుంది, కోరికలు. ఇంకా ఎన్ని కోర్చిన ఈ కోరికలట మహాశనో మహాపాపమాట, ఎప్పటికీ తృప్తి ఉండదుట ఈ కోరికలకి. ఇంకా కావాలి, ఇంకా కావాలి అంటూ ఉంటాయి. అలాగే ఇవి ఇంకా పాపాలు చేయించేది కూడా ఈ కోరికలే అన్నమాట. అందుకని ఇవి శత్రువులు, అంటే జ్ఞాన మార్గంలో ఉన్న మానవులందరికీ కూడా శత్రువులు అని చెప్పి తెలుసుకో అని చెప్తున్నారనమాట. 38వ శ్లోకము. ధూమేనావ్రియతే వహ్నిః యథాదర్శో మలేన చ యథోల్బేనావృతో గర్భః తథా తేనేదమావృతం. ఈ కామంట మానవుడి వివేకాన్ని, బుద్ధిని, జ్ఞానాన్ని అంతటిని కప్పివేస్తుందిట. ఎలాగా? సత్వగుణ ప్రధానులు ఉన్నారనుకోండి, వాళ్ళ వివేక జ్ఞానాన్ని ఇది పొగ కమ్మినట్లు లైట్గా కమ్ముతుందనమాట. అంటే లోపల అగ్ని ఉందని తెలుస్తూ ఉంటుంది, వాళ్ళ జ్ఞానం వాళ్ళని హెచ్చరిస్తూ ఉంటుంది. కానీ పైన ఈ కామము సన్నగా పొరలాగా కప్పుతుందిట. అదే ఇంకా రజోగుణ ప్రధానులు ఉన్నారనుకోండి, వాళ్ళకి అద్దం మీద ఎలాగా మరకలు పడితే అద్దంలో ప్రతిబింబం కనిపించదో అలాగా అక్కడక్కడ కనిపిస్తూ ఉంటుందట ఈ జ్ఞానం అన్నది.
పొగ ఉందనుకోండి, చేతితో ఇలా పక్కకు నెడితే పోతుంది. అంటే సత్వగుణ ప్రధానులకి కామాన్ని తొలగించుకోవడం సులభం. అలాగా వాళ్ళకంటే ఇంకొంచెం కష్టము చేతితో తొడవాలి రజోగుణ ప్రధానులు. ఇంకా గర్భస్థ శిశువు ఉన్నాడనుకోండి, తమోగుణ ప్రధానులకి ఆ గర్భస్థ శిశువు పూర్తిగా మాయ ద్వారా ఎలాగా మావి ద్వారా ఎలాగ కంపపడిపోయారో అలాగ అంత గట్టిగా ఈ కామం అనే పొర కప్పబడిపోతుందట. అసలు ఇంకా జ్ఞానంతో వాటికి ఏ రకమైన బయట ప్రపంచంతో ఆ శిశువుకి ఎలాగైతే సంబంధం ఉండదో, ఆ మావి ఎలాగైతే కప్పేస్తుందో అంత స్ట్రాంగ్గా ఈ కామం అనే పొర కప్పేస్తుందని ఉదాహరణలతో సహా మనకి ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. వివిధ గుణ సంపన్నులకి ఈ జ్ఞానము ఈ కామం ద్వారా ఎలా కప్పబడుతుంది, ఎంత థిక్గా ఉంటుంది ఆ లేయర్ అని చెప్పి. 39వ శ్లోకము. ఆవృతం జ్ఞానమేతేన జ్ఞానినో నిత్యవైరిణా కామరూపేణ కౌంతేయ దుష్పూరేణానలేన చ. ఇందులో ఆయన ఏం చెప్తున్నారంటే, ఈ వివేక జ్ఞానం ఏదైతే ఇలా కప్పేస్తుందో ఇది ఈ జ్ఞానులందరికీ కూడా నిత్యం ఒక శత్రువు అన్నమాట. ఎలాగా కామరూపంలో, కామం కోరిక అనే రూపంలో ఈ జ్ఞానాన్ని ఈ కామము చుట్టుముట్టి చుట్టూ ఒక లేయర్గా ఏర్పడి జ్ఞానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక శత్రువులాగా పనిచేస్తుందట. దీనిని పూరించడం ఎవ్వరి వల్ల కాదు. ఇంకా ఈ కోరిక తీరిపోయింది, ఇంకా నేను ఈ తర్వాత ఇంకా నాకేం కోరికలు లేవు అని ఎప్పటికీ ఉండదట. ఆ విషయం చెప్తున్నారు. 40వ శ్లోకము. ఇంద్రియాణి మనోబుద్ధి అస్యాధిష్టానముచ్యతే ఏతైర్విమోహయత్యేషః జ్ఞానమావృత్య దేహినం. ఈ ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి కూడా అది అధికారం చెలాయిస్తూ ఉంటుందట ఈ కామము, కోరిక అన్నమాట. ఈ జ్ఞానము, ఈ జ్ఞానాన్ని, ఈ దేహిని, ఇంద్రియాన్ని, మనసుని, బుద్ధిని అన్నిటినీ కంట్రోల్లో పెట్టి జ్ఞానాన్ని కప్పివేసి ప్రాణిని ఒక మోహంలో పడేస్తుందట. అందుకని తప్పులు చేయిస్తూ ఉంటుందన్నమాట. శత్రువులాగా మన శరీరంలోనే కామం అన్నది శత్రువులాగా ఏర్పడుతుందన్నమాట. అది మొత్తం వీటి మీద రాజ్యం చేస్తూ ఉంటుంది. అందుకని మనందరం ఏం చేయాలంటే ఆ కామాన్ని వదిలించుకోవడానికి చూడాలి అని చెప్తున్నారు తర్వాత శ్లోకాలలో.
గీతా శ్లోకాలకు అర్ధాన్ని సులభమైన వాడుక భాషలో వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే భక్తి అన్లిమిటెడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.